వాటర్ అన్నా ఏమన్నా ఇవ్వాలా మనం? ఎవరిచ్చారు?
కానీ లోపల వాటర్ ఇవ్వాలా?
దీని మీద ఎంత మనకి?
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమంలో the great Rajamahendravaram shopping ఉత్సవంలో
నేను ఇంట్లోనే చేస్తాను. ఇంట్లో చేస్తారా?
స్టాల్స్ ను సందర్శించడం జరుగుతుంది. వారికి కూడా మరి అది
ఏమైనా తగ్గిందండి? 50%
12 నుంచి 5 అయ్యింది.
12 నుంచి 5. మీరు బయట నుంచి కొని తెచ్చారా? ఇది మీరు నేసిందా?
సార్, దీన్ని పెడితే కూడా బాగుంటుంది సార్.
దీంతో ఇప్పుడు దీంతో లెనిన్ లాగా షర్ట్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఎక్కువ షర్ట్స్ కొంటున్నారా, చీరలు కొంటున్నారా? షర్ట్
అంటే అందరూ ఎక్కువ ఏజ్ వైజ్ కూడా ఎక్కువ నేస్తున్నారు. యూత్ ఎవరు పెద్ద
సేల్ చేస్తారండి మీరు? అవుతున్నాయి సేల్స్? ఫోన్ చేస్తే కొంటారా, లేదంటే అక్కడికి వచ్చి?
నమస్తే మేడం.
రన్నింగ్ ఆల్రెడీ సప్లై
మామూలు సార్, వర్మ గారి దగ్గర.
మేడం, అది చిన్నపిల్లలు మార్నింగ్ నార్త్.
నేను రాజమండ్రి అండి. మాది రాజమండ్రి అండి, సీతంపేట. మేము హోమ్ మేడేనండి. నేను ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లో పెడతానండి.
వెళ్ళిపోతాయేమో మీరు చేసిన ఆర్డర్స్ వెళ్తున్నాయా?
నేను
జిఎస్టీ తరఫున మనకి దీని మీద
స్పెషల్ మేడం, బెనారస్ ఐటమ్ మేడం. అంతా కూడా ప్యూర్ ఐటమ్ అండి.
మీకు ఆన్ ఆర్డర్స్ వస్తున్నాయమ్మా?
ఆర్డర్స్ మేడం మాకు.
ఆన్ ఫోన్.
ఏ ఏరియా?
ఒక నిమిషం, నేను అలాగే వెళ్ళిపోతాను.
ఇవన్నీ మీరే చేస్తారు మార్కెటింగ్? చేనుకి వెళ్తున్నాయి.
నెలకి 2 సార్లు.
వెళ్తున్నాయమ్మా?
అది కొంతమూరు సార్, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దగ్గర పక్కనే.
ఎక్కడ? గుడి దగ్గర.
మేము I'm also MA BEd teacher sir.
ఎలా ఉంది మార్కెట్? ఎలా
Counselling ద్వారా చాలా బాగుంది సార్ వ్యాపారం. 3 years అయిందండి.
స్పేర్ పార్ట్స్ కూడా దగ్గర స్పేర్ పార్ట్స్ కూడా.
స్పేర్స్ కూడా తగ్గి సర్వీసింగ్
అవునమ్మా.
లేడీస్ పర్సులు అన్నీ లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ మేడం.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
నేను మెప్మా అండి, మెప్మా స్టాల్ మార్కెట్. మార్కెట్ అండి. ఎవ్రీ మంత్ మనకి పెడతారు కదా.
Shrimati Keerthi Chekuri IAS, collector and district గారు, IAS, JC and additional district magistrate, East Godavari. Super GST super savings East Godavari district వారి ఆఫీసర్, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాము. Shri A V Subbarao, state tax, Rajahmundry division వారి. తదుపరి శ్రీ బత్తుల నాగేశ్వరరావు గారు, డైరెక్టర్, యాదవ కార్పొరేషన్. 17 నుంచి భారత ట్యాక్స్ రిఫార్మ్. ఇది 17 రకాల. ఇది GST 1.0 tax స్లాబ్లు రెండే ఒక చక్కటి లబ్ధిని చేకూరాలనే దృక్పథంతో మన గారు వీరిని కూడా వేదికపై లాభాలను తెచ్చిపెట్టింది. ఉదయం నిద్ర లేచిన వెంటనే పళ్ళు తోముకునే బ్రష్ దగ్గర నుంచి ఉండేటటువంటి అజ్ఞానము, దుఃఖము తొలగిపోతాయి. కాబట్టి దీప ప్రజ్వలన అనేటటువంటిది మంగళప్రదమైనది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. దీపల బ్రహ్మ, దీపం సర్వతమోపహం. మరి దీపములోనే అభివృద్ధి ఉంది, అభివృద్ధిలోనే ధనం ఉంది. ఇది ఆద్యంతం.
అంటే మనం ఏమంటారు, ఇన్ఫార్మ్డ్ సిటిజన్. ఇన్ఫార్మ్డ్ సిటిజన్ అనే
మరి Puri IAS, collector and district magistrate అందరూ కూడా, ప్రజలందరూ కూడా చక్కగా ఆసీనులైతే మరి సీట్లలో కూర్చోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. పి వల్లి కొవ్వూరు, పి వల్లి కొవ్వూరు వారు ఇక్కడ ఉన్నట్లయితే కనుక రావాల్సిందిగా కోరుతున్నాము. తదుపరి మరి మన ప్రీతం ఎమ్మెల్యే గారు తీస్తున్నారు. వారి పేరు కూడా చూద్దాము, అదృష్టవంతుల పేరు విటి శ్రీనివాస్ ఇక్కడ ఉన్నారండి, ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి కూడా మిక్సీ వచ్చిందండి. వచ్చారా? వారు బహుమతిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
కె తనూజ గారు ఉన్నారా? రండి. మరి మీరందరూ కూడా వారి కేరింతల్ని తుళ్ళింతల్ని చూసి అయిపోయారండి. తనూజనా? ఓకే. మొదటి ప్రథమ బహుమతులు మరి అదృష్టవంతులు ఎవరో? చిన్ని, చిన్ని అండి. కె చిన్ని గారు ఉన్నట్లయితే రావాలి, పట్టుకురండి. మరి పి దుర్గా భవాని గారు ఉన్నారండి? మరి అదృష్టం వరించింది, వరమాలను వేసుకో. రండి రండి. పి లక్ష్మీ దివ్య, పి లక్ష్మీ దివ్య గారు ఉన్నారా? మరి ఎన్ నాగేశ్వరరావు గారు. ఈరోజు బహుమతులన్నీ కూడా యు రామలక్ష్మి గారు, యు రామలక్ష్మి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. జోగేశ్వరరావు గారు ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎన్ జోగేశ్వరరావు. ఎం అనంతరెడ్డి గారు, ఎం అనంతరెడ్డి గారు ఉన్నారండి? ఇటువంటివన్నీ ఇక్కడే నిజమైపోయాయి. ఎవరైతే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భాగంగా కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇది సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి తేవడం కోసం, అర్థమయ్యేలాగా చేయడం కోసం నిర్ణయం. ఒకప్పుడు ట్యాక్స్ స్ట్రక్చర్ చాలా క్రిటికల్గా ఉండేది. అనేక స్లాబులు ఉండటం, అవగాహన లేకపోవటం, ఏ వస్తువు మీద ఎంత పన్ను వస్తుందో తెలియని పరిస్థితి, అత్యధిక పన్ను రేట్ల వల్ల పన్ను ఎగవేత ఎక్కువగా ఉండేది. అలాగే అధికారుల జులుం కూడా ఎక్కువగానే ఉండేది. వ్యాపారస్తులు భయం భయంగా వ్యాపారం చేసే పరిస్థితులు, బిళ్ళ పంటలు వచ్చినా భయపడిపోయేవాళ్ళు. సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ IT department దగ్గరకు వచ్చిందంటే భయపడే రోజులు. ఇవాళ ఎన్ని మార్పులు జరిగినాయి. ఇవాళ సింపుల్గా రిటర్న్ వేసే పరిస్థితి, నిజాయితీగా వ్యాపారం చేసేదానికి, ఆత్మగౌరవంతో వ్యాపారం చేసేదానికి అవకాశాలు వచ్చాయి. దానిలో భాగంగానే ఇవాళ మోడీ గారి సారథ్యంలో ఇవాళ జిఎస్టీలో సంస్కరణలు వచ్చాయి, రెండో సంస్కరణలు వచ్చాయి. సంస్కరణల ఫలితంగా ఇవాళ ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్లోనే 8,000 కోట్ల రూపాయలు మనం నష్టపోతున్నాం. అయినా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలకు వేలాది కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. గత ఒక్క సంవత్సరంలోనే పెన్షన్ల కోసం 35,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది. మహిళల కోసం, పిల్లల కోసం 10,000 కోట్ల రూపాయలు ఒక్కరోజు వారి ఖాతాలో తల్లికి వందనం కింద మనం వేయడం జరుగుతూ ఉంది. అలాగే స్త్రీ శక్తి కింద బస్సులకి కాంపన్సేషన్ ఇవ్వడం కానీ, లేక గ్యాస్ కనెక్షన్ మీద కాంపన్సేషన్ ఇవ్వడం కానీ దాదాపు 80,000 కోట్ల రూపాయలు మనం సాలీన సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నప్పుడు ఆదాయం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయినా కూడా 8,000 కోట్లు నష్టపోయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి వాళ్ళు దాన్ని సిద్ధపడుతూ ఉన్నారు. ఒకప్పుడు పన్నుల సంస్కరణలు వచ్చినప్పుడు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ దీనివల్ల ఒక నిర్ణయం తీసుకుంది. మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోతుంది, కేంద్రానికి నిధులన్నీ వెళ్తే ఎలాగనే ఆలోచన వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో సంస్కరణ వల్ల మేలవుతుందంటే కేవలం సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తుంది అనుకున్న పరిస్థితి నుంచి ఇవాళ నెలకే కేంద్రానికి 2 లక్షల ఆదాయం వస్తుంది. దాని ఫలితంగా రాష్ట్రాలకు కూడా వాటా వస్తూ ఉంది. ఇవాళ పన్నుల విధానంలో మార్పులు వచ్చినప్పుడు మనం కూడా నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్తే బిల్లు కావాలా, బిల్లు ఉంటే ఎంత పన్ను, బిల్లు లేకపోతే ఎంత పన్ను అని అంటారు. ఇవాళ కాన్సెప్ట్ మారాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం కడుతున్నాం ఈ పన్నులు? మన కోసం మనం కట్టుకుంటున్న పన్నులు. మనం వచ్చే వస్తువుల మీద వచ్చే పన్నులే మళ్ళీ మనకి రాష్ట్రాలకి, దేశానికి ఖర్చు పెట్టినా, దేనికి ఖర్చు పెట్టినా మనం ఇచ్చే ఆదాయంలో నుంచే మళ్ళీ మనకు వస్తున్నప్పుడు మనం నిజాయితీగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ మార్పు వచ్చింది. ఇవాళ చాలా వరకు సెల్ఫ్ ఫైనాన్స్లో సెల్ఫ్లో వారు రిటర్న్ చేసే పరిస్థితి వచ్చింది. ఫ్రీగా వ్యాపారం చేసుకునే అవకాశం వచ్చింది. వైట్ బ్లాక్ పోయి అంతా వైట్ వస్తుంది. డిజిటల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత వ్యాపారంలో మార్పులు వచ్చాయి. మనం కూడా బిల్లు తీసుకోవాలి, బిల్లు ఇవ్వమని అడగాలి. బిల్లు ఇస్తే ఎంత ట్యాక్స్ వచ్చిందో తెలుస్తుంది మనకి. చాలామంది మనకు తెలియదు. మా ఊరి వాళ్ళు కూడా ఎంత బిల్లు వేసాడో, బిల్లు ఎంత అయింది, డబ్బులు ఇచ్చేసి వస్తాం కానీ ఎంత ట్యాక్స్ పడింది, ఏ వస్తువు మీద ఎంత పడింది చూసుకోం. ఇవాళ అవగాహన కల్పించడం కోసమే దేశవ్యాప్తంగా ఇవాళ భారీ కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వివిధ శాఖల అధికారులు అది అందరూ కూడా కలిసి ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు అనుభవంలోకి రావాలి. ఇవాళ ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వల్ల చాలా ధరలు తగ్గిపోతున్నాయి. సామాన్యుడు కూడా లగ్జరీ కాదు, ఇవాళ నెసరీ. ఒక ఫ్రిడ్జ్ ఉండటం కానీ, ఒక మైక్రోవేవ్ ఉండటం కానీ ఇవన్నీ కూడా లగ్జరీ కాదు, అవసరాలు. ఒక ఎయిర్ కూలర్ పెట్టుకున్నా ఆర్థికంగా ప్రగతి సాధిస్తున్న దేశంలో ఒక మధ్యతరగతి కింద తరగతి వాళ్ళకు కూడా వినియోగదారులకు వస్తువులు అందుబాటులో ఉండాలి. అందుకని ఇవాళ పన్నులు తగ్గిపోతున్నాయి. దాన్ని సద్వినియోగం చేస్తున్నారు. ఇప్పుడే సుధాకర్ గారు చెప్పారు, భారీ ఎత్తున ఒక్క రోజున 22 తారీఖు దాకా ఆగి ఒకే రోజున భారీ ఎత్తున కొన్నారని అంటే చైతన్యం వచ్చింది. మన వస్తువులు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
గారికి, జాయింట్ కమిషనర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఇక్కడున్న ఇతర పెద్దలకు, ప్రజల నమస్కారాలు. వ్యాపారం చేపట్టడం జరిగింది. GST 2.0తో కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా రిఫార్మ్స్ అనేవి రావడం జరిగింది. మనము ఇందాక చెప్తున్నట్టు నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతున్నారు, కానీ మనకు మాత్రం అది అర్థం కాదు. మనకేంటి ఉపయోగం అనేది ఫైనల్గా యాజ్ అన్ ఎండ్ కన్జ్యూమర్ నేను షాప్కి వెళ్ళినప్పుడు కానీ నేను ఏదైనా వస్తువు కొన్నప్పుడు నాకేంటి ఉపయోగం దానివల్ల అనేది మనకి అవగాహన చాలా తక్కువ. సో తక్కువ ఉంటుంది యూజువల్గా. ఈ ట్యాక్సేషన్ కానీ ఇవన్నీ కూడా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్స్, మన దగ్గర చాలా ట్యాక్స్ స్లాబ్స్ ఉండడం కానీ రకరకాల కారణాల వల్ల. కానీ ఈ లాస్ట్ 1 మంత్ ప్రోగ్రామ్ చేపట్టడం, మన ప్రభుత్వం చేపట్టడం, ప్రతి విఓఏ ద్వారా, ప్రతి అర్బన్ గ్రూప్స్ ద్వారా, సచివాలయాల ద్వారా ప్రతి మహిళలు కానీ ప్రతి కుటుంబంలో కానీ ఈ మెసేజ్ అనేది 1 మంత్ నుంచి తీసుకెళ్ళడం ద్వారా అవేర్నెస్ అనేది మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కూడా చాలా బాగా అవేర్నెస్ దీనివల్ల వచ్చింది. ఇందాకే ఆర్పి గారు చెప్తున్నారు, చిన్న టీవీలు తీసేసి అందరూ కూడా పెద్ద టీవీలు కొనుక్కుంటున్నారని. అది ఆనందపడాలో బాధపడాలో తెలియలేదు నాకు పర్సనల్గా. మీరు పెద్ద టీవీ కొనుక్కున్నందుకు ఆనందంగా ఉంది, కానీ టీవీ తక్కువసేపు చూస్తే ఇంకా అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా ఉంటారనేది నా పర్సనల్ ఒపీనియన్. సో బట్ అలానే మనకి చాలా ఫీల్డ్స్ దాకా చాలా ఫీల్డ్స్లో కూడా మనకి టాక్సేషన్ తగ్గింది. సో ఇలా మనందరికీ కూడా అవగాహనలో కూడా మనం జిఎస్టీ గురించి చూసుకుంటే వేరే స్టేట్స్లో కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మాకు మీరు 18% నుంచి 5% కొన్ని చేశారు, 12% నుంచి 0% కొన్ని చేశారు. ఇప్పుడు మనకి కార్లు కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అదర్ ఐటమ్స్లో కూడా జిఎస్టీ బాగా తగ్గింది. హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్లో జిఎస్టీ లేదు. చాలా ఎడ్యుకేషనల్ ఐటమ్స్ జిఎస్టీ 0% ఉంది, కొన్ని వస్తువులు 5% ఉంది. ఇలా అన్నింటిలోనే కూడా మనకి టాక్సేషన్ తగ్గింది. ఇది మన వేరే రాష్ట్రాల్లో చాలా కంప్లైంట్స్ వచ్చినా సరే మన రాష్ట్రంలో ఈ స్కీమ్ లాస్ట్ 1 మంత్ నుంచి అవేర్నెస్ తీసుకెళ్ళడం వల్ల బాగా కంప్లైంట్స్ కూడా తక్కువ వచ్చినాయి అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క సక్సెస్ మన స్టేట్ గవర్నమెంట్కి. కానీ ఇంకా కూడా మనం ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి ఏం కొన్నా సరే జిఎస్టీ ఇన్వాయిస్ మనం అడగము, ఇన్వాయిస్లో ఎంత టాక్సేషన్ కడుతున్నాం అనేది మనం చూసుకోము. సో అది కూడా ఆ అవగాహన కూడా మన అందరిలో రావాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఇక్కడ చాలా మందిని అడగడం జరిగింది. అన్ని స్టాల్స్కి వెళ్ళినప్పుడు మన వాళ్ళు చాలా బాగా నైపుణ్యం కానీ స్కిల్ కానీ మన వాళ్ళ దగ్గర ఉన్నంత ఇంకెవరి దగ్గర లేదు. కానీ ఆ స్కిల్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనే దగ్గర మనం కొంత లోపిస్తున్నాము. ఇందాక నాకు స్టాల్స్ దగ్గర చాలా మంది మంచి వంటలు కానీ, చేనేత చీరలు కానీ, లేదంటే పచ్చళ్ళు కానీ, లోకల్గా చేసే స్వీట్స్ కానీ, బ్యాగులు కానీ అన్ని బాగా చేస్తున్నారు. కానీ మార్కెటింగ్ అనేది గ్యాప్ మేము ఇంకా చేయగలుగుతాం, మాకు ఇంకా మీరు మంచిగా మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ చేస్తే అని వస్తున్నారు. సో మీరు ఎవరికైనా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మా తరపు నుంచి కూడా మేము 2 వారాలకు ఒకసారి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్లేసెస్ ఎక్కడైతే నెలకు ఒకసారి పెడుతున్నారో 2 వారాలకు ఒకసారి పెడతాము. అక్కడ కూడా ఇంకా బిజినెస్ బాగా అయితే వారానికి ఒకసారి అన్న పెట్టి మన మార్కెటింగ్ ప్లాట్ఫామ్ అనేది జిల్లా తరపు నుంచి కూడా పెంచుతాం. మీ వైపు నుంచి కూడా ఇంకేదైనా ఇన్నోవేటివ్గా, ఇప్పుడు ఇక్కడ చీరలు ఉన్నాయి, ఇదే చీర ఇక్కడ మీటర్ 350 రూపాయలకి ఎక్కడో అమ్ముతున్నారు. అదే కొంచెం డిజైన్ ఇటు అటు మార్చి ఫ్యాబ్ ఇండియాలు కానీ అలాంటి చోట్ల 10,000 రూపాయలకి, 15,000 రూపాయలకి కొంటా ఉంటాము. సో ఇదే మెటీరియల్ని కొంత వాల్యూ అడిషన్ చేస్తే మనకి చాలా కూడా డిమాండ్ ఉంది. సో అన్నిటిలో కూడా ఎవరికైతే స్కిల్స్ ఉన్నాయో అందరికీ కూడా మీకు ఏవైతే సపోర్ట్ కావాలో మీరు మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడెక్కడ మా నుంచి సపోర్ట్ కావాలో మా దృష్టికి కూడా తీసుకురండి. మేము కూడా ట్రైనింగ్ కానీ మార్కెటింగ్ కానీ మా చేతనైన సాయం మా తరపు నుంచి మేము చేస్తాం. సో రీసెంట్గా కూడా కడియం వెళ్ళడం జరిగింది. ఫ్లవర్ వేస్ట్ ఫ్లవర్ మార్కెట్ నుంచి కూడా అగరబత్తీస్ చేస్తూ ఉన్నారు. సో అది కూడా మన జిల్లాలో టెంపుల్స్కి, మన జిల్లాలో టెంపుల్స్లో కడియం పువ్వుల నుంచి చేసిన అగరబత్తీలన్నీ కూడా టైఅప్ చేయడం జరిగింది. సిమిలర్లీ డిఆర్డిఏ తరపున కూడా కొన్ని సభ్యులందరూ కూడా కొంటున్నారు. ఇలా అందరూ కూడా ముందుకు వచ్చి ఏదో ఒక పని, మన చేతిలో ఏదో ఒక నైపుణ్యం ఉండాలి, ఏదో ఒక పని చేస్తారని కోరుకుంటున్నాం. మనం టీవీ ఇంట్లో మంచిగా పెట్టి అలంకరించుకొని పెట్టుకోవాలి తప్పిస్తే టీవీ తక్కువ చూసి ఎక్కువ పని చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ దీపావళి. అందరూ కూడా చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాం. Thank you.
నెల రోజుల పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆదేశాల మేరకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే క్యాంపెయిన్ మన తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించాము. ఈరోజు ఆఖరి రోజు ఘనంగా మనం రాజమండ్రి షాపింగ్ ఫెస్టివల్ రూపంగా మీతో దీపావళి ముందు సెలబ్రేట్ చేసుకోవడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. క్యాంపెయిన్ వల్ల ప్రభుత్వానికి 8,000 కోట్ల నష్టం జరుగుతున్నా కూడా ఏదైతే జిఎస్టీ రిఫార్మ్ వల్ల ఇవన్నీ ప్రజల చేతుల్లో వెళ్ళే డబ్బు కాబట్టి ప్రజలకి అవగాహన ఉండాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఇంటికి, ప్రతి హౌస్ హోల్డ్కి మన ప్రభుత్వం నుండి సిబ్బంది వెళ్ళి ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. గ్రామ స్థాయిలో అయితే గ్రామ సచివాలయాల్లో, అర్బన్ ఏరియాల్లో వార్డు సచివాలయాల్లో కూడా మీటింగ్స్ పెట్టడం, ఈ లైవ్ ఎగ్జాంపుల్స్ చూపించడం, ఎలా రేట్ అన్నది మీ నిత్యావసర వస్తువుల మీద తగ్గింది అని. అండ్ అలానే మన వివో లెవెల్లో, మెప్మా లెవెల్లో, సిఓ లెవెల్లో మీటింగ్స్ జరిపించాం విలేజ్ స్థాయిలో. అక్కడ గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరికీ GST 2.0 తర్వాత మీ కుటుంబానికి ఒక నెల వారాల ఖర్చు మీద ఒక 15,000 ఖర్చు అవుతే ఒక కుటుంబానికి ఇంతకుముందు ఎంత ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఇప్పుడు ఎంత ట్యాక్స్ కడుతున్నారు అన్న డిఫరెన్స్ చూపిస్తూ ఆ ఏదైతే డిఫరెన్స్ అమౌంట్ ఉంటుందో దాన్ని ఆ కుటుంబం ఇంకొంచెం మెరుగుపైన సేవలు అందించుకోవడానికి ఉపయోగించవచ్చు. హెల్త్ కేర్ కావచ్చు, ఎడ్యుకేషన్, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, వీటన్నిటి మీద ఉపయోగించి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అండ్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది అన్నది కూడా లైవ్గా డెమాన్స్ట్రేషన్స్ చేయడం జరిగింది. అలానే స్కూల్స్లో ఎస్సే కాంపిటీషన్స్, పెయింటింగ్స్, కాలేజ్లో ఎలక్యూషన్స్, పిల్లలకి కూడా అవగాహన ఉండాలి, పిల్లలకి కూడా ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంటి, మన సెల్ఫ్ రిలయన్స్ అంటే ఏంటి, స్వదేశీ అంటే ఏంటి, ఈ ప్రిన్సిపల్స్, ఈ కాన్సెప్ట్స్ ఏంటి, GST 2.0తో మనం ఇవన్నీ ఎలా సాధిస్తామన్న ఒక గురించి ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది 40 మినిట్స్ స్కూల్స్లో. ఆ లెక్చర్ తర్వాత పెయింటింగ్స్ అండ్ ఎస్సే కాంపిటీషన్ చేస్తే పిల్లలు కూడా చాలా చక్కగా పాల్గొన్నారు. వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ప్రతి స్కూల్లో గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కళాశాలల్లో అంతా కూడా ఏర్పాటు చేసి మన సిబ్బంది బాగా ఘనంగా ఆర్గనైజ్ చేశారు.
వ్యాపారాలు కూడా వచ్చినాయి. అంటే ఈ కామర్స్ మీరందరూ చూసే ఉంటారు, అమెజాన్ ఇలాంటి అన్ని కూడా ఈ కామర్స్ రిలేటెడ్ యాక్టివిటీ బాగా పెరిగింది. ఇవన్నీ అంటే ఇవన్నిటినీ కలగలుపుకొని అలాగే మన మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్, తర్వాత బీ వోకల్ ఫర్ లోకల్, ఇలాగా డిజిటల్ ఇండియా, ఇలాంటి అన్ని ప్రోగ్రామ్స్కి ఒక రకమైన బూస్ట్ కల్పించాలని GST 2.0 reforms తీసుకొచ్చారు. మీకు జనరల్గా ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే taxation is a tool to control the inflation. జనరల్గా ఇన్ఫ్లేషన్ ఎక్కువైనప్పుడు ట్యాక్స్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఇన్ఫ్లేషన్ తగ్గించాలంటే ట్యాక్స్ రేట్స్ అంటే it depends on the demand and కన్జంప్షన్ని పెంచడానికి ఉద్దేశించిన ఒక గొప్ప రిఫార్మ్. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, దీని యొక్క ఫలాలన్నింటినీ తెలియజేయాలని ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యంగా మన సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కాన్సెప్ట్ మొదలుపెట్టారు. దీన్ని ఒక మంచి అంటే సార్ ఎలా సీఎం సార్ ఎలా తీసుకున్నారంటే జిఎస్టీ వల్ల రాష్ట్రానికి 8,000 కోట్లు నష్టం కలుగుతుంది అని అన్నప్పుడు సార్ ఆ 8,000 కోట్లు ప్రజలు లాభపడతారు, ప్రజల చేతిలో 8,000 కోట్లు మిగులుతాయి కదా అనే ఉద్దేశంతో ఈ ప్రచారాన్ని చేశారు.
అంటే అది గతంలో రాజులు ఉన్న రాజ్యాలైనా సరే, ప్రస్తుతం ఉన్న దేశాలైనా సరే ట్యాక్స్ రూపంలోనే ఆ దేశం నడుస్తూ ఉంటుంది. అయితే ఆ దేశం పురోగతి చెందాలంటే మాత్రం tax reforms and financial reforms ఇవి చాలా అవసరం. అంటే మనం నిత్యం ఇంట్లో ఏవో కొనుక్కుంటూ మన కుటుంబాన్ని గడుపుతున్న మనకి ఈ మైక్రో ఎకనామిక్స్, మ్యాక్రో ఎకనామిక్స్ అనే లాంటి పదాలు వాడాల్సిన అవసరం లేదు. కానీ మన దైనందిన జీవితంలో మన బడ్జెట్ ఎలాగ తగ్గుతుంది అన్న దాని మీద అవగాహన ప్రతి గృహిణికి తెలుస్తుంది. షాపుల్లో కూర్చునే డీలర్స్ మాలాంటి వాళ్ళకన్నా ఇంట్లో ఫినాన్షియల్ మేనేజ్మెంట్ చేసే, బడ్జెట్ మేనేజ్మెంట్ చేసే గృహిణులకి ఎంతో చక్కగా తెలుస్తుంది. అలాంటి విషయంలో మనకి 2017లో జిఎస్టీ అమలైన తర్వాత కూడా చాలా మందికి ఒక అపోహ ఉండేది. అప్పుడు ట్యాక్సులు పెంచేశారు, ఇప్పుడు మళ్ళీ ట్యాక్సులు తగ్గించేశారు, ఏం జరిగింది అని. ఇది తప్పు. 100 రూపాయలు వస్తువుని జిఎస్టీ పరిధిలో కంటే దాన్ని మైనస్ ఒక 82కో 84కో వెనక్కి లాగి దాన్ని 100 రూపాయలు చూపించేవారు. కానీ 100 రూపాయల మీద 18% జిఎస్టీ కాదు. అలాంటి వస్తువులన్నిటి మీద కూడా నిత్యావసరాలు, ఇవాళ నూనె పప్పుల దగ్గర నుంచి కూడా ప్రతిదీ ఇవాళ తగ్గాయంటే దానికి ఈ రిఫార్మ్స్ కారణం.
ఈ కార్యక్రమానికి విచ్చేసాము అంటే మనం గత 15 రోజులుగా ఈ ఆనందాలు జరుపుకుంటూనే ఉన్నాం. ఏ ఆనందాలండి? జిఎస్టి సూపర్ మహిళ సూపర్ సేవింగ్స్ అన్నట్టు జిఎస్టి సూపర్ సేవింగ్స్ ఆనందాలు గత దసరా వచ్చినప్పటి నుండి కూడా జరుపుకుంటూనే ఉన్నాం. మనం ఈ కార్యక్రమంలో మనం మెప్మా ద్వారా మహిళలందరికీ, షాపులకి, అన్ని షాపులకి, మహిళలకి కూడా ఈ జిఎస్టి మీద అవగాహన కల్పించాం. మామూలుగా అయితే పెద్దగా ఎవరికి తెలియదు జిఎస్టి ఇచ్చారు అని, కానీ ఆ వస్తువు కొనుక్కున్నప్పుడు, ఆ వస్తువు వినియోగించుకున్నప్పుడే దాని విలువ తెలుస్తుంది. ఈ జిఎస్టి తగ్గించారు, ఏదో ఫ్రీగా కొంత అమౌంట్ ఇస్తే సరిపోతుంది కదా, జిఎస్టి తగ్గించారు ఏంటి అని అనుకుంటారు. కానీ మనకు తెలియకుండానే రూపాయికి 10 పైసలు కట్టడం అవుతుంది. 10,000 రూపాయల్లో 1000 రూపాయలు జిఎస్టి అయ్యేది ఇప్పటి వరకు కూడా. కానీ మన మహిళలకి ఏది అవసరమో, ఏది తగ్గిస్తే మహిళలందరూ ముందుకు వెళ్తారని ఆలోచించి ప్రతి కుటుంబానికి మేలు చేయాలన్న ఉద్దేశంతో జిఎస్టి తగ్గించడం జరిగిందండి.